మన Hyderabad కి దగ్గరలోనే ప్రపంచంలో ఎక్కడా లేని 3 ఫీట్ల బంగారు శివలింగం ఉందని మీకు తెలుసా? ఇక్కడే కోరికలను మరియు సమస్యలని తీర్చే Mokkulingam కూడా ఉంది. అంతేకాకుండా 9 ఫీట్ల పంచలోహ శ్రీచక్రము, ఇంకా Jalalingalu కూడా ఉన్నాయి. మొత్తం ఇక్కడ ఒకే దగ్గర 2000కి పైగా శివలింగాలు, 1200 శ్రీచక్రాలు ఉన్నాయి.
Hi, this is Shivavojjala. అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ ఇప్పుడు నేను Hyderabad నుంచి 60 కిలోమీటర్స్ దూరంలో ఉన్న Ramaneshwaram అనే ప్లేస్కి వచ్చాను.
ఈ Ramaneshwaram Hyderabad నుంచి 60 కిలోమీటర్స్ దూరంలో, Yadagirigutta నుంచి 26 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఈ రమణేశ్వరాన్ని 2012 నుంచే నిర్మించడం స్టార్ట్ చేశారు. అండ్ ఈ Ramaneshwaram మొత్తం కూడా దాదాపు 180 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. సో ఈ వీడియోలో నేను మీకు ఈ Ramaneshwaram మొత్తం డీటెయిల్ గా చూపిస్తాను. ఒకవేళ మీరు ఇక్కడికి రాలేకపోయినా కూడా ఈ వీడియో చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది ఇక్కడ ఎలా ఉంటుందని. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇక్కడ మనం లోపల మొత్తం చూడడానికి బగ్గీస్ ఉన్నాయి. సో బగ్గీలో వెళ్ళి మనం ఒక్కొక్క ప్లేస్ ని డీటెయిల్ గా చూస్తూ వెళ్ళొచ్చు. సో ఫస్ట్ మనం నేరుగా బంగారు శివలింగం దగ్గరికి వెళ్ళి దర్శించుకుందాం.
ఇదేనండి ప్రపంచంలో ఎక్కడా లేని 3 అడుగుల బంగారు శివలింగం. ఇది బంగారు పూత కాదు, బంగారంతో, రియల్ బంగారంతో తయారు చేసిన బంగారం శివలింగం. ఈ శివలింగాన్ని అభిషేకం చేయడం వల్ల మీకు ధనప్రాప్తి, చాలా చాలా సిరి సంపదలు వస్తాయి. అలాగే పిల్లలు తోటి అభిషేకం చేయించారనుకోండి, వాళ్ళకి కొంచెం చదువులో వీక్గా ఉన్నారు, అలాంటి వాళ్ళకి అభిషేకం చేయించడం వల్ల చదువులు వాళ్ళు చాలా బాగా చదువుతారు, నాలెడ్జ్ పెరుగుతుంది అండ్ బ్రెయిన్ కూడా పెరుగుతుందండి వాళ్ళకి. అట్లాగే మనకి ఆరోగ్యం, మనకి మెయిన్ కావాల్సింది ఏంటి? డబ్బులు, ఆరోగ్యం. ఈ రెండు కూడా అభిషేకం, బంగారు శివలింగ అభిషేకం చేయడం వల్ల రెండు సంప్రాప్తం అవుతాయి. ఇక్కడ మీకు ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, మీకు ఎక్కడ ఏ శివాలయంలో కూడా మనమే వెళ్ళి స్వయంగా అభిషేకం చేసుకునే ఎక్కడ కూడా మనకు ఆ ఫెసిలిటీ ఉండదు. ఇక్కడ ఇంత పెద్ద శివలింగానికి మనం సొంతంగా వెళ్ళి మన సొంతంగా మన చేతులతో స్వయంగా మనం అభిషేకం చేసుకోవచ్చు. అక్కడి నుంచి వచ్చే తీర్థాన్ని మనం తలపైన చల్లుకొని మన నోట్లో పోసుకొని మన జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు అండి.
నెక్స్ట్ ఇప్పుడు మనం ఒకే దగ్గర అష్టమాత్రికలు, అష్టభైరవులు, దశ మహావిద్యలు మరియు వాళ్ళ భర్తలు, నవదుర్గలు ఇవన్నీ ఒకే దగ్గర చూడొచ్చు.
ఇక్కడున్న వీళ్ళందరినీ అష్టమాతృకలు, అష్టభైరవులు అంటారండి. అష్టభైరవులు అంటే కాలభైరవుడి యొక్క 8 అవతారాలని అష్టభైరవులు అంటారు. ఇక్కడ కనుక మీరు చూస్తే ఆ ఒక్కొక్క విగ్రహం వెనక ఎంత రీసెర్చ్ ఉందో మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క కలర్లో ఉంటుంది. ఎందుకు కలర్లో ఉంది, ఎందుకు అన్ని చేతులు ఉన్నాయి, ఎందుకు ఆ ఆయుధాలు పట్టుకున్నారు అని అంటే అవన్నీ కూడా ఎన్నో శాస్త్రాలను పరిశీలించి దాంట్లో యాక్చువల్గా వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు ఆ సేమ్ దాన్ని మనం ఇక్కడ విగ్రహం రూపంలో పెట్టడం జరిగింది. అలాగే ఈ అష్టమాతృకల్లోనే మనకు అందరికీ ఫేమస్ అయిన మాతృక వారాహి మాతృక. ఇక్కడ మీకు కనుక చూస్తే వీళ్ళందరినీ దశమహావిద్యలు అంటారు. దశమహావిద్యలతో పాటు వాళ్ళ భర్తలైన దశమహాభైరవులను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ కనుక మీరు చూస్తే చిన్నమస్త అమ్మవారు అంటారు. ఈ మధ్య ఈవిడ గురించి ఇంతకుముందు ఎవరికి తెలుసో తెలియదు, కానీ ఈ మధ్య మన మూవీస్ ట్రైలర్లో చూస్తున్నాము చిన్నమస్త అమ్మవారు. ఇలాంటి విగ్రహం మీకు ప్రపంచంలో కూడా ఎక్కడ దొరకదండి. మీరు గ్రాఫిక్స్లో చూస్తూ ఉంటారు, కానీ ఈ స్టైల్లో ఉన్న విగ్రహం 7 ఫీట్ మార్బుల్ విగ్రహం అనేది ప్రపంచంలో ఎక్కడా లేని విగ్రహం అండి. ఇక్కడ చిన్నమస్త అమ్మవారి ఇక్కడ చూస్తే ఈమె రూపం ఎందుకు ఇంత భీకరంగా ఉంటుందంటే హెడ్ కట్ చేసుకుంటుంది. హెడ్ కట్ చేసుకుని 3 దారాలు రక్తపు దారాలు వస్తున్నాయి చూడండి. ఒక దారనేమో ఒక యోగిని అయిన వర్ణిని దేవి అంటారు, వర్ణిని దేవి తాగుతుంటుంది. ఇంకొక దార డాకిని దేవి తాగుతుంటుంది. ఇంకొక దార చిన్నమస్త, స్వయంగా చిన్నమస్త దేవి తాగుతుంటుంది. దీని అర్థం ఏమిటి అంటే మన హెడ్ కట్ చేసుకోవడం అంటే మన హెడ్లోనే మన అహంకారం ఉంటుంది. మన ఈగోని ఎప్పుడైతే నాశనం చేయాలనుకుంటున్నామో మన హెడ్ కట్ చేసుకోవడాన్ని దాని ప్రతిరూపంగా మనం భావిస్తుంటాం. మన అహంకార నాశనాన్ని చిన్నమస్తాదేవి ప్రతీకగా మనం చూసుకోవచ్చు. అట్లాగే ఈమెని కుండలిని శక్తి యాక్టివేషన్ కోసం అని చెప్పి చిన్నమస్తాదేవి ఆరాధన చేస్తుంటారండి. ఈయనని స్వర్ణాకర్షణ భైరవుడు అంటారండి. శివుడి యొక్క ఒక అవతారమే స్వర్ణాకర్షణ భైరవుడు. ఈ స్వర్ణాకర్షణ భైరవుడు కనుక చూస్తే మీకు 3 చోట్ల నుంచి మనకి బంగారం అనేది వేస్తుండే. అంటే మనకు బంగారాన్ని ఇచ్చే స్వామినే స్వర్ణాకర్షణ భైరవుడు అంట. అంటే స్వర్ణాన్ని ఆకర్షిస్తాడు అనమాట ఈ భైరవుడు. ఇక్కడ ఈయన కనుక చూస్తే ఇక్కడ ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఇద్దరు కూర్చొని ఉంటే ఏంటి, ఒకళ్ళు ఎవరయ్యా వీళ్ళంటే ఒక సైడ్ లక్ష్మీదేవి కూర్చుంటుంది, ఒక సైడ్ కుబేరుడు కూర్చొని ఉంటాడు. ఈ భైరవుడు ధనాన్ని ఇస్తే, డబ్బుల్ని ఇస్తే లక్ష్మీదేవి ఇంకా కుబేరుడు మనందరికీ ప్రసాదిస్తుంటారు. డైరెక్ట్గా మీరు స్వర్ణాకర్షణ భైరవుడిని పూజించడం వల్ల మీకు ఎక్కువ ఫలితాలు త్వరగా వస్తాయి. అంటే ఏంటంటే మీరు ఫస్ట్ లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి స్వర్ణాకర్షణ భైరవుడికి చెప్పి, ఆ స్వర్ణాకర్షణ భైరవుడు మళ్ళీ ఈవిడికి చెప్పి ఓకే అని గ్రాంట్ చేసే బదులు డైరెక్ట్గా మీరు స్వర్ణాకర్షణ భైరవుడికి మాకు డబ్బులు ఇవ్వండి స్వామి అని చెప్పేసి మనం ఎప్పుడైతే కోరుకుంటామో డైరెక్ట్గా అక్కడి నుంచే మనకు ఆ కోరిక అనేది సఫలం అవుతుంది. నవదుర్గల విగ్రహాలు ఇక్కడ 7 అడుగులతో మార్బుల్తో తయారు చేసిన విగ్రహాలు ఉన్నాయి. కాత్యాయని అమ్మవారు, కాళరాత్రి అమ్మవారు, సిద్ధిదాత్రి అమ్మవారు, అలాగే అక్కడి నుంచి మొదలైతే మనకి బ్రహ్మచారిణి అమ్మవారు, శైలపుత్రి అమ్మవారు. అంటే ఇవన్నీ కూడా పార్వతీ జీవితంలో ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ఆమె ఎలా రూపొందింది అంటే ఫస్ట్ పుట్టినప్పుడు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది, శివుడి కోసం ఎలా తపస్సు చేసింది, అవన్నీ కూడా ఇవన్నీ ప్రతీకగా చూపిస్తారు అనమాట. ఫైనల్గా సిద్ధిదాత్రి అని అమ్మవారు అంటారు. ఆ సిద్ధిదాత్రి అమ్మవారే ఈవిడండి. అంటే ఫైనల్గా ఏంటంటే అన్ని సిద్ధులను సాధించి శివుడిలో సగమైందనమాట. అర్ధనారీశ్వర తత్వాన్ని చేరుకుంది ఈ సిద్ధిదాత్రి అమ్మవారు. ఈవిడే సిద్ధిదాత్రి అమ్మవారు అంటారు. ఈమె పరిపూర్ణంగా శివుడిలో కలిసిపోయి సగభాగం అయిందనమాట. ఇదే Mokkulingam అండి. ఇది మనకేమైనా సమస్యలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, వాటిని తీర్చడం కోసం ఇది చాలా చాలా ఫేమస్ అయింది ఈ మధ్య. అంటే ఒక సంవత్సరం అయింది. లాస్ట్ ఇయర్ శివరాత్రికి, అంటే 2024 శివరాత్రికి సిద్ధగురు ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి కూడా ఇది చాలా ఫేమస్ అయింది. ఇప్పటి వరకు ఎంతోమంది తన సమస్యల్ని, తమ కోరికల్ని చెప్పుకొని ఒకసారి 3 సార్లు దీని చుట్టూ తిరిగి దీన్ని హగ్ చేసుకోవాలి. ఇలా హగ్ చేసుకుని తన ప్రాబ్లం ఏంటో చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఆ కోరిక నెరవేరింది అనుకోండి, మొక్కుని మనం తీర్చుకోవాలి. అందుకే దీన్ని మొక్కులింగేశ్వరుడు అని పేరు పెట్టారండి.
ఇప్పుడు మనం జల శివలింగాల్ని దర్శించుకుందాం.
The most famous and most visited place అండి. దీన్ని జల శివలింగాల క్షేత్రం అంటారు. ఇది జల శివలింగాలని ఎందుకు అంటారంటే మొత్తము 232 శివలింగాలు వాటర్లో ఉంటాయి. 24 గంటలు వాటర్లోనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ప్రతి నిమిషం కూడా శివుడికి ఇక్కడ అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఈ జలము చాలా చాలా పవిత్రమైన జలం. ఎందుకంటే 234, 232 శివలింగాలు వాటర్లో కంటిన్యూస్గా ఉంటున్నాయి కాబట్టి ఈ వాటర్ అనేది చాలా చాలా పవర్ఫుల్. అండ్ అట్లాగే ఇక్కడ చూసుకుంటే మీకు ఇక్కడ 2 ఫీట్ నుంచి 7 ఫీట్ డెప్త్ వరకు ఉంటుంది అన్నమాట. వాటర్ అలా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న శివలింగాలు ఉంటే అక్కడ పెరుగుతున్న కొద్దీ ఆ ఎండ్కి వెళ్ళేసరికి 7 ఫీట్ శివలింగాలు, 8 ఫీట్ శివలింగాలు కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఆ హైట్, ఆ డెప్త్ అనేది పెరుగుతుంటుంది. అందుకే ఎందుకు ఎవరిని ఎలో చేయరు, జస్ట్ దూరం నుంచే విజిట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు 9 ఫీట్లున్న పంచలోహ శ్రీచక్రం చూద్దాము.
ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి 9 అడుగుల పంచలోహ శ్రీచక్రం. మీకు ఇంత పెద్ద శ్రీచక్రం అనేది ప్రపంచంలో మీకు ఎక్కడ దొరకదండి. ఈ ఆలయాన్ని పంచలోహ శ్రీచక్ర ఆలయం అంటారు. దీంట్లో 258 శ్రీచక్రాలు కొలువై ఉంటాయి. అన్నీ కూడా పంచలోహాలతో తయారు చేసిన శ్రీచక్రాలండి. ప్రతిరోజు కూడా వీటన్నిటికీ అభిషేకం అండ్ ఇంకా కుంకుమార్చన జరుగుతూ ఉంటుంది. అండ్ భక్తులు ఎవరైనా వచ్చి కూడా ఇక్కడ అభిషేకం, ఇక్కడ కుంకుమార్చన చేయించుకోవచ్చు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్ స్పెషాలిటీ అంటే చూడండి, ఇలా డయాగ్నల్గా చూస్తే ఇక్కడ అన్ని వరుసగా 4 విగ్రహాలు ఉంటాయి. నాలుగు వరుసల్లో 4 విగ్రహాలు ఉంటాయి. ఈ కన్స్ట్రక్షన్ కనుక చూస్తే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కనుక చూస్తే మనకు మామూలుగా మిగతా అన్ని చోట్ల కూడా శివలింగాలు మామూలు ఓన్లీ శివలింగం రూపంలోనే ఉంది. బట్ ఇక్కడ ఈ నమక రుద్రాలయంలోని స్పెషాలిటీ ఏంటంటే శివలింగాల పైన రుద్రుడి ఫేస్, అంటే ఈ ఫేస్లన్నీ చెక్కబడి ఉన్నాయి. కొన్ని అమ్మవారి ఫేస్లు ఉన్నాయి, కొన్ని రుద్రుడి ఫేస్లు ఉన్నాయి. కొన్ని కనుక చూస్తే మన అన్ని ప్రతి ఒక్క శివలింగానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉందండి. కొన్ని ఇక్కడ పక్కన చూస్తే ఇక్కడ వినాయకుడి విగ్రహము చెక్కబడి ఉంది, ఇక్కడ అమ్మవారు అండ్ అట్లాగే శివుడి విగ్రహం చెక్కబడి ఉంది. కొన్ని ప్లేసెస్లో ఎలా ఉంటుందంటే కుమారస్వామి, అమ్మవారు, గణపతి అండ్ శివుడు, అంటే నలుగురు మన శివ కుటుంబం కలిపి ఒక శివలింగం పైన చెక్కబడి ఉంటుందండి. ఇదే ఈ రుద్రాలయం యొక్క ప్రత్యేకత. ఇది ధుని అంటారండి. ఇది సిద్ధగురు రమణానంద మహర్షి వారు 2017లో స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఈ ధుని అనేది కంటిన్యూస్గా ఇలా వెలుగుతూనే ఉంటుంది. ఈ ధుని చుట్టూ కొన్ని ప్రదక్షిణలు 3, 5, 7, 11 అలా ప్రదక్షిణలు చేసి ఈ నవధాన్యాలను సమర్పిస్తే మనకి కర్మనాశనం అవుతుంది. అలాగే ఏమైనా దీర్ఘ వ్యాధులు ఉన్నాయి అలాంటివన్నీ ఏమన్నా కూడా నశిస్తాయి. అలాగే ఇంకేమైనా నరఘోష ఉంది, దృష్టి ఉంది, అలాంటివన్నీ కూడా ఈ దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల సమస్యలన్నీ తీరిపోతాయండి. ఇది 12 జ్యోతిర్లింగాలు ఒకటే చోట కొలువైన జ్యోతిర్లింగాల సన్నిధానం అండి. ఇక్కడ మీరు చూస్తే కేదార్నాథ్, సోమనాథ్, శ్రీశైలం, కాశీ విశ్వనాథుడు, ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అందరు కూడా ఒకటే చోట. ఇండియాలోని వివిధ రకాల ప్లేసెస్కి వెళ్ళి దర్శనం చేసుకోవడం అవి కష్టం అనుకున్న వాళ్ళు ఇక్కడే వచ్చి ఒకటే చోట అందరినీ దర్శించుకోవచ్చు. అండ్ మీ సొంత స్వయంగా మీరే అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ అభిషేకం చేసిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే, చాలామంది కూడా మాకు ఉద్యోగాలలో ప్రాబ్లం ఉంది, వ్యాపారంలో ప్రాబ్లం ఉంది అని అనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి అభిషేకం చేసుకుని మేము దాంట్లో సక్సెస్ అయ్యామండి, మాకు ఉద్యోగాలు వచ్చాయని చాలా హ్యాపీగా మాకు రివ్యూస్ ఇస్తూ ఉంటారండి.
చూసారు కదా ఇక్కడ ఎన్ని ఆలయాలు ఉన్నాయో. అంతేకాకుండా ఇంకా ఇప్పుడు ఇక్కడ నవగ్రహాలని ప్రతిష్ఠిస్తున్నారు. ఈ 2026 శివరాత్రికి ఈ నవగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించనున్నారు. ఇందులో మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
నిజంగా నాకైతే ఈ Ramaneshwaram చాలా బాగా నచ్చింది. నేను ఇప్పటివరకు కూడా అంటే ఇలాంటి విగ్రహాలని ఎప్పుడు కూడా చూడలేదు. అంటే ప్రపంచంలో ఎక్కడా లేని విగ్రహాలు ఇక్కడ మనకి వీళ్ళు ప్రతిష్ఠించారు. చాలా అంటే చాలా అంటే యూనిక్గా ఉన్నాయి చాలా కూడా. నార్మల్గా మీరు ఎవరు కూడా ఇలాంటి విగ్రహాలను ఇప్పటివరకు చూసి ఉండరు. ఆ శివలింగాలు కానీ, బంగారు శివలింగం కానీ, ఇంకా ఈ అమ్మవారి విగ్రహాలు కానీ, ఇవన్నీ కూడా అసలు చూస్తేనే నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీలో ఎవరు అంటే Hyderabad లో ఉన్నవారైనా లేదంటే Hyderabad చుట్టుపక్కల ఎక్కడ వారైనా కూడా, సో మీరు ఒక్కసారి ఈ ప్లేస్కి వస్తే, మీరు మార్నింగ్ వస్తే ఆల్మోస్ట్ మీరు ఈవినింగ్ వరకు ఇక్కడ నుంచి అంటే మీకు ఇంటికి వెళ్ళాలనిపించదు, ఇక్కడనే టైం స్పెండ్ చేస్తారు. సో వీలైతే మీరు ఫ్యామిలీతో వస్తే మంచిగా ఇదంతా కూడా మంచి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఒక చిన్న డివోషనల్ ట్రిప్ లాగా ఉంటుంది. సో మీరు ఒకవేళ Yadagirigutta కు వచ్చినా కూడా మీరు అక్కడ నుంచి వెళ్ళేదారిలో ఇది చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి.